ఈ కృపా బాప్టిస్టు సంఘం భౌతికంగా మీకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు కానీ మీ ఆత్మీయ తండ్రిగా ఈ నూతన సంవత్సరంలో మీకు శుభములు, ఆశీర్వాదము ఆ దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ఈరోజు యాజకుడు రాజు అవుతాడు కానీ రాజు యాజకుడు కాదు. సంఘములో ఆధిపత్యం, అధికారము దైవ సేవకుడు చేసినట్లు నేను చేయాలి, పుల్పిట్లో డ్యాన్స్ చేయాలి, పుల్పిట్లో ఇది చేయాలి అని అంటారు. పరిశుద్ధ స్థలము అతి పరిశుద్ధ స్థలము. పుల్పిట్ ఎక్కేస్తే గొప్ప కాదు, దిగేస్తే గొప్ప కాదు. హారోను సంతతులైన యాజకులు వారు ఏం చేయాలి, సంఘ నాయకులు ఏం చేయాలి, పెద్దలు ఏం చేయాలా, ఇవన్నీ ఈరోజు ఒక మాట చెప్పి నేను సబ్జెక్టులోనికి వెళ్తాను. ఈనాడు సంఘాలు, బాప్టిస్టు సంఘాలు, కొన్ని కొన్ని సంఘాలు నాయకత్వము, ఒకవేళ పాస్టర్ గారు అధ్యక్షుడు ఎలాగుండాలో కూడా బైబిల్లో ఉంది. అది బైబిల్కి వ్యతిరేకంగా మాట్లాడకూడదు. ఎవరు ఉన్నది ఉన్నట్లు మాట్లాడితే వింటే ఆశీర్వదింపబడతాం మనము, లేకపోతే లేదు. ఈనాడు దైవ సేవకుల మీద చాలా ఉగ్రతలు చూపెడతారు. ఈనాడు దైవ సేవకుల మీద చాలా రకరకాలుగా వేస్తారు. ఏమయ్యా మీరు పిలిచారా నన్ను? పిలిచాడు, సేవ చేస్తాను, చచ్చిపోతే పోతాను, అది మీదే కదా అంతా. రౌద్రుడట, నువ్వు చేయడానికి తగవు, నువ్వు పుల్పీటకల పరిశుద్ధ మందిరం, నువ్వు రాజు అయితే రాజు ఇక్కడ కుర్చీలో ఉండు, నువ్వు సంఘ పెద్ద అయితే సంఘం డెవలప్ చేయి.